గోల్డ్ ఇంకోటి దారా, నా బుజ్జి కదా, ప్లీజ్ రా, ప్లీజ్ ప్లీజ్. ఓ గోల్డ్, ఇదేం ఫుడ్ రా? మీ ఇంట్లో ఫుడ్ కంటే బాగుంటుందిరా జాహ్నవి చేసిన ఫుడ్. జాహ్నవి.
ఎటో వెళ్ళిపోయింది మనసు,
దాసు,
ఇలా ఒంటరయ్యింది వయసు, ఓ చల్లగాలి.
రే దాసు, దాసు, నాకెవరైనా భయపడుతుంటే బాగుండేదనిపించింది. నా మీద భయమే లేకపోతే ఇంకా బాగుందని నిన్ను చూస్తుంటే తెలుస్తుంది.
నన్ను కాదు, జాన్విని. అదే లవ్ అంటారు.
ఎందుకో భయంగా ఉందిరా.
ఏమన్నా భయమా? అంటే దేవా కూడా భయం అంటే ఏంటో తెలిసిపోయిందనమాట. కన్నుకి ఒకవైపే భయం ఉండదు దేవా. ప్రాణం పోతుంది అన్నప్పుడే భయపడరు. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి దూరం అయిపోతున్నప్పుడు కూడా భయపడతారు. మారిపోతేవా, మందైపోయిన మంచిగా నిద్రపడుతుంది. పది మందితో కలిసి బతకాలంటే డబ్బు పవర్ అవసరం లేదు. కొంచెం చిరునవ్వు, కొంచెం ప్రేమ ఉంటే చాలు, లైఫ్ చాలా అందంగా తయారవుతుంది.
ఈ మాట ఇరవై సంవత్సరాల క్రితం ఎవరైనా చెప్పుంటే బాగుండేది. లేట్ అయింది, వెళ్తా.
మరి ఏదో రోజు జానకి నిజం తెలిసిపోతే
నన్ను వదిలి వెళ్ళిపోదు.
ఎందుకు వెళ్ళిపోతుంది? నేను నేను వదిలేసి వెళ్ళిపోయానా? నిజం చెప్పేస్తే అది నీ గతం అవుతుంది, కానీ అబద్ధాన్ని కంటిన్యూ చేస్తే అదే నీ భవిష్యత్తు అవుతుంది. నిజం చెప్పేదేవా?
ఎందుకు తీసుకొచ్చారు నన్ను?
ఎన్ని రోజులు ఇలా దాక్కుని బతుకుతావు?
నేను బయటికి వస్తే చేస్తాను కాబట్టి. మా నాన్నని చెప్పిన ప్లాన్లో నేను ఉన్నానని దేవాకు తెలిసిపోయింది. పైగా సిటీలోకి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా చంపిస్తాడు నన్ను.
అదే నాకు కావాలి.
ఏంటి నేను చావడమా?
వాడు రావడం.
ఇలాంటి ప్లాన్ వల్లే ఆ రోజు జస్ట్ మిస్ అయ్యాను.
అప్పుడు వాడు వస్తాడని నాకు తెలీదు, ఇప్పుడు వస్తాడు. ప్రతిరోజు ఇలా భయపడుతూ బతకడం కంటే ఒక్కరోజు వన్ డే ధైర్యంగా ఉండు, మిగతాది నేను చూసుకుంటాను.
నువ్వు బాగా చూసుకుంటావు. ఆ రోజు నీ తమ్ముడిని కుక్కని చంపినట్టు చంపాడు. ఏం పీకావు?
చెప్పింది చెయ్యి, లేదంటే వాడికంటే ముందు నేనే చంపేస్తా. ఓకే, అర్థమైందా?
తల బాగా పట్టేసింది. నువ్వు వెళ్ళి ఒక గ్లాసులో నిమ్మకాయ నీళ్ళు పోసి తీసుకురా.
సార్, మీరు నైట్ ప్రోగ్రామ్ తగ్గించుకోవాలి సార్. కొద్ది రోజులు గ్యాప్ ఇవ్వండి సార్.
నేనేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? పోయి తీసుకురా.
Mister Das, mister Das,
పూజ వచ్చి ఇలా ఇలా అన్నవా?
తాతగారు బిల్ ఎంతైందో చెప్తే కట్టేసి వెళ్ళిపోతా.
మనలో మనకి బిల్ ఏంటి? మీ తాతగారు మా తాతగారు కదా?
రిలేషన్స్ కలపద్దు, let's be professional. ఎంతైందో చెప్పండి.
అర్థమైంది, సడన్గా చేప పెట్టకుండా వెళ్ళిపోయినానే కదా. సారీ పూజ.
అబద్ధం చెప్తున్నా. రాత్రి ఎవరో వచ్చారు. నాకంటే ఇంపార్టెంట్ పర్సన్ నీ లైఫ్లో ఎవరో ఉన్నారు. అందుకే నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు. ఎనిమిది దాటితే తలుపులు వేసుకుంటారంట కదా, నిజమేనా? అవును, రోజుకో అమ్మాయా, రోజు ఒకే అమ్మాయా?
ఆ దరిద్రుడు చెప్పిన మాటలు నేను నమ్ముతావా? నా గురించి తెలీదా నీకు?
ఒక విషయం అడుగుతా, స్ట్రైట్ గా సమాధానం చెప్తావా?
వంద చెప్తా.
నేనెవరితో బయటకెళ్ళావు?
పాస్. పూజ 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 ఆగు పూజ, చెప్తాను. నేను రోజు కలిసేది బయటికి వెళ్ళేది అబ్బాయితోనే, అమ్మాయితో కాదు. అబ్బాయితోనే పూజ.
ఎవరు?
Secret friend.
అదే ఎవరు?
పూజ చెప్పాను కదా సీక్రెట్ అని, అర్థం చేసుకో ఎందుకు.
మనకి సెట్ అవుతుంది. నీ సీక్రెట్స్ నీ దగ్గర ఉంచుకో.
సాయంత్రం తన్ని కల్పిస్తాను, ఓకేనా?
అవాసా హోటల్ ఎయిట్ పిఎం. అక్కడికి వచ్చాక కాల్ చేయి.
రే జాకెట్ రా.
నిజంగా నేను ఆ అమ్మాయికి ఏం చెప్పలేదు సార్. మీ మీద ఒట్టు సార్.
అచ్చి అది కాదు, లోపలికి వెళ్ళి నా ఫోన్ ఓపెన్ చేయండి ఫోన్.
ఇదిగోండి సార్.
Switch off.
మీకు ఇస్తా,
హలో,
హలో జానవి గారు, నేను అండర్ కవర్ కానిస్టేబుల్ కాంతారావు మాట్లాడుతున్నాను. విక్రమ్ సార్ ఉన్నారా?
కానిస్టేబుల్స్ కూడా అండర్ కవర్లో ఉంటారా?
హలో,
హలో దేవా, నేను కాంతారావు చిచి దాసు మాట్లాడుతున్నా. ఎక్కడున్నా?
అదే జాహ్నవితో ఐస్ క్రీమ్ తింటున్నా.
ఐస్ క్రీమ్ తింటున్నారా? మీ లవ్ స్టోరీ చల్లగా ఉంది కానీ నాది ఇక్కడ తగలాడిపోతుంటే.
కాంతారావు, ఏమైంది?
ఏమైందా? ప్రతిరోజు రాత్రి ఎవరో అమ్మాయిని కలుస్తున్నాను అనుకుంటుంది పూజ, అందుకే నేను కల్పిస్తానని చెప్పా.
కలుస్తుంది నన్నే కదరా. దేవా అని చెప్పలేదు కదా?
ఆహా, ఓ ఫ్రెండ్ అని చెప్పా.
దేవా ఏంటి?
అదే దేవా ఫ్రెండ్ దొరికాడంట.
దేవా ఫ్రెండ్ అంటే నేనేగా.
జాహ్నవితో మాట్లాడుతున్నా, ఇడియట్.
ఏంటి?
కాంతారావుతో మాట్లాడుతున్నా. One minute. ఆ నీ సోది మొదలుపెట్టు.
నువ్వు సాయంత్రం వచ్చి తను కలవకపోతే పూజ ఇంకెప్పుడు నా మొహం చూడదు. వస్తావా రావా?
రాను, వస్తా.
అయితే జానకి చెప్పేస్తా.
ఎక్కడికి?
అవాస హోటల్ రాత్రి ఎనిమిది గంటలకి.
ఓకే పెట్టే.
See you.
Janhvi గురించి చెప్పండి సార్. జాన్వి గురించి మాత్రం చెప్పండి సార్. నేను ఎప్పటికీ జాన్వి గురించి చెప్పను సార్.
బయలుదేరాడు.
Yes sir, he's on the way.
That's good. అతను లోపలికి రాగానే అన్ని ఎంట్రీస్, ఎగ్జిట్స్ క్లోజ్ అయిపోతాయి. నువ్వు దాస్ని కవర్ చేయాలి, handle Deva. Just be alert and be careful.
రేయ్ త్వరగా పోనీ, మీటింగ్ టైం అయింది.
Ajay.
David,
You know exactly what he looks like, and all our men are there. So you just have to, you just have to follow through. That's it. Nothing's gonna happen.
no no it's not it's not gonna work out. The plan is not gonna work out.
Ajay, చుట్టూ మన వాళ్ళందరూ ఉన్నారు, టెన్షన్ పడద్దు, జస్ట్ వెయిట్.
ఎక్కడికి?
Washroom.
Permission తీసుకున్నావా?
వాష్రూమ్ కూడా పర్మిషన్ అడగాల?
Hey!